టాలీవుడ్, బాలీవుడ్‌తోపాటు దక్షిణాదిన పలు సినీ ఇండస్ట్రీల నుంచి వస్తున్న సినిమాలు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అవుతున్నాయి. ఇక వాటిల్లో నటించే నటీనటులకు దక్కే క్రేజ్ అంతా ఇంతా కాదు. కోట్లలో రెమ్యునరేషన్, విశేష గుర్తింపు, సెలబ్రిటీల హోదా చూస్తే ఎవరికైనా కాస్త అసూయగానే ఉంటుంది. అయితే మీకు సినిమాల్లో నటించాలనే ఆసక్తి ఉందా? అయితే ఈ కోర్సుల్లో ప్రవేశాలు పొందండి. సినిమాలు, షార్ట్ ఫిల్మ్లు పుణెలోని Film and Television Institute of India (FTII) లో ప్రవేశాలు పొందండి. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి సినిమా, టెలివిజన్ రంగాల్లో ఆసక్తి, అర్హత గల అభ్యర్థుల నుంచి master of fine arts (MFA) ఏడాది పోస్టు గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతూ FTII notification విడుదల చేసింది. నటన మాత్రమే కాదు, దర్శకత్వం, screen play, cinematography, screen writing, editing, sound recording ఇలా తదితర రంగాల్లో అడ్మిషన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే రాత పరీక్ష ద్వారా మాత్రమే ప్రవేశాలు ఉంటాయి. అందుకు FTII ప్రవేశ పరీక్ష నిర్వహిస్తుంది. MFA కోర్సులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన ఉండాలి. ఆర్ట్ డిజైన్ కోర్సుకు ఫైన్స్ ఆర్ట్స్ సంబంధిత బ్యాక్గ్రౌండ్ తప్పనిసరిగా ఉండాలి. ఇక ఏడాది పీజీ కోర్సుకు దరఖాస్తు చేసుకునేవారు ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. గరిష్ఠ వయోపరిమితి అంటూ ఏమీ ఉండదు. అయితే ప్రవేశ సమయం నాటికి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా జూలై 17, 2025 తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు కింద ఒక్కో కోర్సుకు జనరల్, ఓబీసీ అభ్యర్థులు 1500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మహిళా అభ్యర్థులైతే 500 రూపాయలు ఫీజు ఉంటుంది. రెండు కోర్సులకైతే వరుసగా 2500 రూపాయలు, 800 రూపాయలు చెల్లించాలి. స్టేజ్ -1 రాత పరీక్ష, స్టేజ్ -2 అభినయం, ప్రాక్టికల్, ఇంటరాక్షన్ టెస్టుల ద్వారా ఎంపిక చేస్తారు. నోటిఫికేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. మరిన్ని విద్యా, ఉద్యోగ వార్తల కోసం క్లిక్ చేయండి.